Hello అందరికీ, welcome to our channel Indian Soul American Streets. ఈరోజు అయితే మనం మనకి ఇండియాలో మనం చేన్లు పొలాలు అని పిలుస్తాం కదా, సేమ్ అదే విధంగా మనం అమెరికాలో ఫార్మ్స్ అని పిలుస్తాము. అలాంటిదైనా ఒక ఫామ్కి వచ్చాము ఈరోజు. ఈ ఫామ్ పేరు వచ్చి ఫోర్ట్ హిల్ ఫామ్ దీని పేరు. సో మనకి చేలు మాగాన్లు అని పిలుచుకోకుండా ఆ చేన్లు మాగాన్లకి ఒక పేరు పెట్టినట్టు దీనికి ఒక పేరు పెట్టారు. దాని పేరే స్పోర్ట్ హిల్ దాని పేరు. దీని లోపల వీళ్ళు ఏం పండిస్తారు, దీని లోపల వీళ్ళు ఎట్లా గ్రో చేస్తారు, అమెరికాలో పండించే విధానం ఏంది, లేకపోతే వాళ్ళు చేసే పనులు ఎట్లా ఉంటాయి, పండించేదానికి యాక్సెస్ ఎంత ఈజీగా ఉంటుంది ఏందనేసి మీకు ఈరోజు మీకు అంతా లోపలికి వెళ్ళి చూపిస్తాను. రండి వెళ్దాం లోపలికి. ఫామ్లో కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటున్నారు వీళ్ళు. టొమాటోస్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి ఈ టొమాటోస్. ఇవి కూడా చూడండి ఎట్లా ఉన్నాయో, ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. వీళ్ళ దగ్గర ఫిగ్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి, పచ్చివి ఇవి. ఇదండి ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా పెంచుతున్నారు వీళ్ళు, ఇది చిన్న చిన్న బకెట్స్ లో పెట్టి. Amigo, this tree grande.
Oh yeah. Because now that you no no grow too much big in Spots.
Mm. Okay,
Maybe in the soil, maybe more big, you know.
Fig.
The roots well.
చూడండి ఫిగ్ ఇక్కడ పచ్చివి ఇవి ఇంకా ఉన్నాయి,
How long will it take?
Half ripe and
చెట్టుకి చాలా ఉన్నాయి. ఈ తర్వాత ఈ చెట్టుని చూడండి ఈ విధంగా ఉంది, కొంచెం పచ్చిగా ఉంది ఇది, ఇంకా ఇంకా మగాలి, ఇంకా టైం అవ్వలేదు దీనికి. ఇంకా ఒక సైడ్ గ్రీన్గా ఉంది, ఒక సైడ్ మాగుంది. సో ఇంకా కొంచెం మాగాలి ఇవి.
తినొచ్చా?
Mm.
Try. Eat the whole thing.
Try this.
Whole thing
Yeah.
Fig, fig.
దీంట్లో నుంచి పాలు వస్తున్నాయి, ఇక్కడ నుంచి అయితే కొంచెం కొంచెం పాలు వస్తున్నాయి. కానీ మా ఫ్రెండ్ అయితే ఇది మొత్తం తినాలని చెప్తున్నాడు, సో ఇట్లాగే తినాలని చెప్తున్నాడు.
Fig है ये देखो. Dried है ना? Dry Yeah, it's good.
ఇది కొంచెం టేస్టీగా ఉంది అది.
It's good, yeah. I, I tried before. It's good.
<laughs> No, it's really good.
Yeah. You wanna when you walk over there, you see, you see the small lots over there? All that one? Yeah. I show you.
Oh zucchini,
Zucchini.
Oh జుకినీ.
ఓ ఈ చెట్లు వచ్చి ఈ జుకీనీ చెట్లు ఇవి. ఇంకా ఇది ఇంకా పెద్దవి అవ్వాలి, ఇంకా జస్ట్ చిన్న చిన్న చెట్లు ఇవి. ఇది ఇంకా చాలా టైం పడుతుంది ఇవి రావడానికి. ఇక్కడ ఉండేటి అన్ని ఇవన్నీ జుకీనీ చెట్లే ఇక్కడ ఇలా లాస్ట్ వరకు.
Over there. But problem. Amigo, what is
ఇవంతా బేసిల్ ట్రీస్, ఇవంతా బేసిల్, మనకి బేసిల్ పౌడర్ ఉంటది కదా, అవంతా Basil basil seeds ఇవి.
Didi?
చూడండి ఇదంతా చిన్న చెట్లు ఉన్నాయి ఇంకా, ఇవి బేసిల్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా మనకు అక్కడ చూసుకుంటే సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ కూడా ఉన్నాయి అక్కడ.
When you walk over there to the left,
okay
I get
చూడండి సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఇక్కడికి మనకి ఇండియాకి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే, మనం సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తే మొత్తం ఫామ్ మొత్తం సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తాం. ఇక్కడ అట్లా కాదు, మనం ఈ కొంచెం ప్లేస్ తిరిగితే ఈ కొంచెం ప్లేస్లోనే మనము సన్ఫ్లవర్ చెట్లు ఉన్నాయి ఇక్కడ, టొమాటోస్ ఉన్నాయి, అంటే రకరకాలు, అంటే అన్ని రకాలు పండిస్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఒక అంటే ఒక రకమే కాదు వీళ్ళు చేసేది. సో ఇంకా చూద్దాం రండి ఇంకా ఏమేమి ఉన్నాయో వీళ్ళ దగ్గర. మీకు ఇంకొక కొత్త చెట్టు చూపిస్తాను, డిఫరెంట్గా ఉండేది చూడండి. ఇది ఏందో నాకు కూడా తెలియదు కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో దీని కాయలు, చూడండి చాలా చిన్నగా ఉన్నాయి ఈ కాయలు.
No.
Smell కూడా ఏం లేదు ఇది.
Check any any smell is coming. I think my nose is not working.
Smell like this. Lavender. Ah,
She smells good.
So ఇక్కడ చూడండి, ఇది లావెండర్. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ లావెండర్ చెట్టు ఉంది ఇక్కడ చూడండి, ఇది లావెండర్ ఇది.
huh. I think my nose is not working, bro. What is this?
So ఇది అమ్మాయిలకి బాగా ఇష్టమైన కలర్ ఇది.
Flavor.
ఇది కూడా పెద్ద ఎక్కువ స్మెల్ ఏం లేదు కానీ
No. It smells so good.
Grand cherry
Taste this.
చూడండి.
Mm, really?
ఓ
Yeah. So sweet.
ఇదైతే సూపర్గా ఉంది అసలు. విజయ్ నువ్వు కూడా చూడు.
So sweet and perfect flavor. Give me one <laughs> Grand cherry.
Amigo, what is this name amigo? Grand cherry దీని పేరు,
Orange color cherry.
Orange colour cherries. చూడండి ఇక్కడ,
Oh, we need to take the ripe mango.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇట్లా ఉన్నాయి ఇవి.
Unripe also. Thank you.
మీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు మా ఇంటి దగ్గర అయితే ఆ ఒక ఇట్లా కట్ చేసి ఒక చెట్టు ఉండేది. ఈ విధంగా కట్ చేసి ఫోన్ ఇట్లా కొట్టుకునే వాళ్ళమే. అది గుర్తొచ్చింది ఈ చెట్లు చూస్తే నాకు.
Yeah. I need to make a sound.
కానీ ఇది మాత్రం మంచిగా చాలా టేస్టీ ఉన్నాయి ఇవి.
Sandeep, not that.
ఇదిగోండి ఇట్లా ఉన్నాయి మాగినవి. అంటే మనకు పండు మాగిన లేదు తెలియాలంటే ఇట్లా ఇట్లా ఆరెంజ్ కలర్ లో ఉంది పైన ఇది.
You know, Vishwa, in India we have the red, red thing, no?
దీన్ని ఇట్లా ఓపెన్ చేసి
Where is
లోపల ఇట్లా ఎల్లో కలర్ లో ఉంది. చాలా టేస్ట్ ఉంది అయితే, చాలా బాగుంది ఇది అసలు.
What is this? Pump pumpkin inside.
This one
Uh, Romanesco.
We can take the camera there.
Cabbage.
There is a pumpkin.
oh ఇక్కడ చూడండి, ఇక్కడ మనకైతే పంప్కిన్ ఉంది ఇక్కడ. ఇది హాలోవీన్ కి బాగా ఉపయోగిస్తారు ఈ కంట్రీలో.
So careful, huh?
ఇక్కడ ఉంది, ఇక్కడ చూడండి. ఇంకా ఇది పెద్దది అవద్దు ఇది.
Cabbage.
ఇక్కడ
What you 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 walk easy over you you walk over there.
ఇది చూడండి క్యాబేజ్ ఎంత బాగుందో ఇక్కడ, ఎంత ఉంది క్యాబేజ్. సో ఇవన్నీ క్యాబేజ్, లాస్ట్ వరకు క్యాబేజ్. అక్కడంతా మనకి పంప్కిన్స్ ఉన్నాయి. హాలోవీన్ కి ఎక్కువ ఉపయోగిస్తారు అవి. ఇక్కడ ఇక్కడ చూడండి ఇంకొక రకం క్యాబేజ్ ఉంది ఇక్కడ చూడండి.
Purple cabbage.
ఇది పర్పుల్ కలర్ది, ఇటు సైడ్ వచ్చి ఇది గ్రీన్ కలర్ది ఇది.
Oh, squash, huh?
ఈ ఫామ్ లో ఇప్పటి వరకు అయితే మనం దాదాపుగా దాదాపుగా పది ఇరవై రకాలు వెజిటేబుల్స్ చూసాము. ఏదైనా ఫ్రెష్ వెజిటేబుల్స్ ఎంతైనా చాలా బెటర్. ఈ కంట్రీలో నార్మల్గా సూపర్ మార్కెట్స్కి వెళ్తే మనకి అంత ఫ్రెష్గా దొరకవు. ఇక్కడ ఇక్కడ కింద చూసుకుంటే కూడా మనకి మనకి సేమ్ ఇండియాలో ఉన్నట్టే ఉంది ఇక్కడ కూడా ఫార్మ్స్ అన్ని. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పండిస్తున్నారు, అంటే రకరకాల వెజిటేబుల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఇంకో కొత్త రకం చూపిస్తాను ఇక్కడ చూడండి. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ ఇదిగోండి. ఇంకా దాంతోపాటు దీని పక్కనే ఇక్కడ చూడండి, ఇంకా కొత్త రకం కూడా ఒకటి ఉంది చూడండి. ఇక్కడ కనపడుతుందా? లోపల ఉంది చిన్న చిన్నది. ఈ చెట్టు కొంచెం ఈ చెట్టు కొంచెం ముళ్ళు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఆ చెట్టుని. ఇక్కడ చూడండి ఎంత పెద్దది ఉందో, ఇక్కడ ఇంత పెద్దది ఉంది. అయ్యో, ఇది యాక్చువల్గా కట్ చేయకూడదు, బై మిస్టేక్ లో కట్ అయిపోయింది ఇది.
Because of the weight. అరే లేవేసుకో.
మళ్ళీ అట్లాగే అట్టుండింది అటు పెట్టేద్దాం, మళ్ళీ లేకపోతే లేని ఫోన్ పంచాయతీ.
Three kg. It's around three kg, right?
Yeah, more than ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది అట్లాంటిదే,
Don't touch.
కానీ దీన్ని టచ్ చేయొద్దు ఈసారి, టచ్ చేస్తే అట్లాగే అయిపోద్ది మళ్ళీ. చూసారా ఇక్కడ మనకి ఇండియాలో మనకి గడ్డి ఉంటది కదా, సేమ్ దానిలో సేమ్ గడ్డి, ఎండు గడ్డి. ఇక్కడ మనకి బ్రాకలీ ఉన్నాయి. ఇక్కడ మనకి కాకపోతే అన్ని చిన్న చిన్న చెట్లు, ఇది ఇంకా టైం పడుతుంది ఇవంతా రావడానికి. ఇగో చూడండి ఇక్కడ కొంచెం మీకు కనప భయ ఒకసారి దగ్గరికి రా. ఇదో చూస్తే మనకి ఇక్కడ చూడండి బ్రాకలీ, ఇది ఇంకా పెద్దదయ్యాక ఇంక ఇంత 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 సైజ్ అవుతుంది ఇది. ఇప్పుడైతే చాలా చిన్నవి చెట్లు కూడా చాలా చిన్నవి ఇవి, అన్ని చెట్లు అట్లాగే చిన్నగా ఉన్నాయి. అదే ఇక్కడ ఇంకొక రకమైన చెట్లు ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం రండి.
చూడండి, ఇక్కడ ఒక రకం చెట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి మనకి. చూడండి, ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉన్నాయి మనకి చెట్లు. ఇక్కడ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి. ఇవి చూడడానికైతే పపాయ ట్రీస్ లాగా ఉన్నాయి, కాకపోతే ఇది ఏందో తెలియట్లేదు. చిన్న చిన్న సైజు ఉన్నాయి కాబట్టి కనుక్కోలేకున్నాం ఏమి ఇవి అనేసి. ఇక్కడ చూ ఇక్కడ చూస్తున్నాం కదా, మనకి వైట్ గా వేసింది కదా, ఇదంతా లాస్ట్ వరకు. దీని లోపల చిన్న చిన్న చెట్లు పెట్టున్నారు, అంటే ఆ పక్షులు ఏదన్నా తినేయకుండా ఉండడానికి. ఇక్కడ చూస్తే ఒక చెట్టు ఉంది ఇక్కడ. అట్లాగే మనం అక్కడ కొంచెం ముందులో ఎండుగడ్డి చూసాం కదా, ఆ ఎండుగడ్డి దీని లోపలంతా ఇట్లా వరుసగా లాస్ట్ దాకా వేసి ఆ మధ్యలో చెట్లు పెట్టున్నారు. దానిపైన ఈ వైట్ వేశారు. సో కా చెట్లు చిన్న చెట్లు అప్పుడు కాపాడుకోవడానికి. ఇంకా అట్లాగే ఇవన్నీ కొత్త అంటే కొత్తగా వేసిన చెట్లు ఇవన్నీ ఇక్కడ వరకు చూస్తున్నాం కదా. కొంచెం చిన్న చెట్లు కొంచెం పెద్ద అయ్యాక దీనికి డ్రిప్ సిస్టమ్ పెట్టున్నారు. వాటర్ ప్రతి చెట్టు దగ్గర వాటర్ ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడేలాగా లాస్ట్ వరకు లాస్ట్ వరకు డ్రిప్స్ పెట్టున్నారు. అట్లాగే అన్ని సైడ్లు ఇక్కడ కూడా ఇంకొన్ని చెట్లు ఉన్నాయి. సో ఇప్పుడు మనం మీకు దీని లోపలికి వెళ్ళి చూపిస్తాను. దీని లోపల దాదాపు ఒక పది నుంచి పదిహేను రకాలు వెరైటీ టొమాటోస్ ఉన్నాయి. రండి వెళ్దాం, దీని లోపల చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారా, గ్రేప్స్ లాగా ఉన్నాయి ఈ టొమాటోస్. ఇవి ఒకటి చూసారా, చూడండి ఇవి. ఇంకా అట్లాంటివే ఆ సేమ్ అక్కడ చూ ఫస్ట్ చూసాం కదా, అట్లాంటి టొమాటోస్ ఇవన్నీ ఇక్కడ. ఇవి చూడండి ఇంకొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఇవి, కాస్త ఎల్లో కలర్లో. ఇక్కడైతే మనకి నార్మల్గా ఇండియాలో దొరుకుతాయి కదా అట్లాంటి టొమాటోస్ ఇవి. చూడండి ఇక్కడ గ్రీన్ కలర్ ఇవి. మనకి మనకి పైన చూసారు కదా ఎట్లాగుందో, అంతా ఇట్లా వేసి పెట్టున్నారు. దాని కింద చెట్టు ఉంది, దీంట్లో సన్లైట్ కూడా బాగా పడుతుంది. మనకి చూడడానికి అయితే సన్లైట్ వస్తుందో లేదో అన్నట్టు ఉంది, కానీ అదేం లేదు, చాలా బాగా సన్లైట్ వస్తుంది. ఇది జస్ట్ సేవ్ చేయడానికి అంతే ఇది. ఇంకా డిఫరెంట్ అటు సైడ్ అయితే ఇంకా మనకి ఈ టొమాటో చూడండి, సేమ్ మనకి గ్రేప్స్ ఉన్నట్టుంది టొమాటో, సేమ్ గ్రేప్స్ లాగే ఉంది ఇది. ఇక్కడ చూడండి, ఈ టొమాటోస్ ఎల్లో కలర్లో ఉన్నాయి టొమాటోస్, చిన్న చిన్నవి చూడండి ఎంత చిన్న ఉన్నాయో. చూసారా? ఇక్కడ మీకు మూడు రకాల టొమాటోస్ చూపిస్తాను చూడండి. నా చేతిలో మూడు రకాలు ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ స్టేజ్ ఇది, ఇది సెకండ్ స్టేజ్లో ఇంత, ఇదే మ్యాక్స్ ఇంక ఈ టొమాటో సైజు. ఇక్కడ చూడండి టొమాటో ఎట్లా ఉన్నాయో, సేమ్ అలపినో లాగా ఉంది ఇది. చూసారా? ఇది ప ఇది పచ్చిది టొమాటో. ఎంత సైజు నుంచి ఎంత సైజు అయింది ఇది.
Shape, bro. And guess what you guys can guess.
Tomato.
This is not tomato.
Tomato.
ఇది actual tomato,
This is something else.
ఇది actual tomato.
See, Vijay, this is dried.
Guys, little bit go back.
You go back. తగిలిందా తగిలిందా తగిలిందా.
ఇదో మనకు కనిపిస్తుంది కదా, ఇదో ఇక్కడ ఈ విధంగా చిన్న చిన్న చెట్లు వేస్తున్నారు. అట్లాగే ఇక్కడ చూడండి ఇంకొక అమీగో ఇక్కడ వాటర్ పడతా ఉన్నాడు. వీటన్నిటికీ వాటర్ పట్టేది కూడా చూడండి ఎట్లాగుందో ఇక్కడ కనపడుతుందా ఇట్లాగా. ఫ్యామిలీస్ వచ్చినా కూడా పిల్లలకి ఆడుకోవడానికి అయితే చాలా బాగుంది ప్లేస్ మాత్రం. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, అసలు గ్రీనరీ మాత్రం వేరే లెవెల్ పిచ్చెక్కిచ్చేస్తుంది అసలుకి. స్కై కానీ చాలా బాగుందబ్బా అసలు ఇక్కడ, సూపర్ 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 అసలు నిజంగా.
Catalino's the man.
Yeah.
He's the myth, the legend. He's the real deal. <laughs> Not a lot to see up there, and there's more in the spring, but
Mm. So what vegetables are you grown in this season?
so I mean on this field, but we have two other fields off site that we lease the property.
Oh, okay.
So we have sweet corn, we have popcorn, we have winter squashes.
Okay.
So the spaghetti squash, the butternut squash, that's an acorn squash, but it's like a, it's called mashed potato squash.
Okay.
This is an acorn squash. This is called Starry Nights, which is a real tomatoes and sweet corn. I love my tomatoes and I love actual tomatoes.
I just realized there's nobody in here and she was in here.
So ఇక్కడ ఫ్రెష్గా పెట్టున్నారు, లోకల్గా అమ్ముతారనమాట వీళ్ళు. చూడండి, అక్కడ లో బ్యాక్ వెనకాలంతా ప్రాసెస్ చేసి ఇక్కడ నీట్గా పెట్టున్నారు. సో ఇదంతా ఫ్రెష్ స్టోర్ అన్నమాట, లోకల్గా సెల్ చేయడానికి ఈ Store ఇది.
Okay.
చూస్తున్నాం కదా ఇక్కడ.
So those are mine. It's delicious. And this is one of my favorites. We're just harvesting. I don't know if you saw it up in the field.
Oh
Look at that, Romanesco. So that's a cross between broccoli and cauliflower. The flavor's more cauliflower-ish.
oh okay okay
You roast that up, it is so delicious. It's crazy looking, but it's beautiful.
Yeah, I never see this.
I know it's a fractile vegetable.
This is the first. Yeah, this is the first time I'm seeing this.
It's really pretty. Yeah, so they just picked some today. Those were up there. Um, but it's in the broccoli family.
So now let me go.
Yeah.
Uh, let me pick my own fruit, uh, vegetables from your market.
Yeah, no problem.
Okay. Yeah.
<laughs>
So ఇక్కడ బాస్కెట్ తీసుకున్నాము. వీళ్ళ దగ్గర స్వీట్ కార్న్ ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి వన్ డాలర్ ట్వంటీ ఫైవ్ ఒక్కొక్క స్వీట్ కార్న్ వచ్చి వన్ డాలర్ ట్వంటీ ఫైవ్. ఇది ఫ్రెష్గా పండించింది కాబట్టి కొంచెం నార్మల్ స్టోర్స్తో పోల్చుకుంటే మనకు కొంచెం ఇక్కడ ఎక్కువ రేటుగానే ఉన్నాయి. బట్ స్టిల్ ఒక ట్రై చేద్దాం. ఇది ఒకటి తీసుకున్నాము. ఇక్కడ బ్రాక్లీకి సంబంధించిన ఉన్నాయి ఇక్కడ. ఇది మనం మనం అంటే ఇది పెద్దగా తినం కాబట్టి ఓకే, ఇది let it be, ఇది ఓకే. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఉంది. మనం ఇందాకే దీని గురించి మాట్లాడుకున్నాము. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ బ్రాక్లీకి బ్రీడ్ అన్నమాట. ఇది చూసారా, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది. కాకపోతే వాళ్ళు చెప్పే టేస్ట్ ఏంటంటే అది ఎక్కువ కాలీఫ్లవర్ టేస్ట్ ఎక్కువ ఉంటుంది దాంట్లో. సో రాడిష్ ఉన్నాయి ఇక్కడ. రాడిష్ అయితే త్రీ నైంటీ నైన్, ఇది వచ్చి త్రీ నైంటీ నైన్. క్యారెట్స్ ఉన్నాయి, ఇంకా రకరకాలు ఉన్నాయి. సో మనం టొమాటోస్ తీసుకున్నాము. టొమాటోస్ కూడా కొంచెం ఫ్రెష్ కదా, ఎట్లాగైనా బయట మార్కెట్తో పోల్చుకుంటే మనకు కొంచెం ప్రైస్ ఎక్కువే ఉన్నాయి. ఇవి కూడా త్రీ నైంటీ నైన్ ఎల్బీ ఇవి. బయట అయితే మనకి డాలర్ ట్వంటీ నైన్కి అట్లా చిక్కుతాయి, ఇక్కడ త్రీ నైంటీ నైన్ ఉన్నాయి. సో ఇవి ఇవి ఒక ఎల్బీ తీసుకున్నాం. సో త్రీ త్రీ టొమాటోస్ తీసుకున్నాం ఇక్కడ. ఇది జుకినీ, ఇది ఇది మన కుకుంబర్ లాగా ఉంది చూడడానికి, జుకినీ దీని పేరు. సో ఇది మనకు పెద్ద అవసరం లేదు. సో ఇది మనకు పెద్ద అవసరం లేదు మనకి. ఇక్కడ ఇక్కడ యాపిల్స్ ఉన్నాయి మనకి చూడండి. ఇక్కడ ఇంకా కింద చూసుకుంటే ఇక్కడ పీచెస్ ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ.
Didi,
So ఇది చూసారా?
brinjal, the big.
So ఇది చూసారా, ఫెనల్ అని చెప్పి ఒకటి ఉంది ఇక్కడ చూడండి. ఇది ఆనియన్ అంటే ఇది లాటెస్ కి సంబంధించిన కేటగిరీ లాగా ఉంది ఇది.
What is that, fennel?
Yeah, so అది మనకు అక్కర్లేదు. ఇక్కడ ఇది కింద పెట్టి చెప్పాలా, ఇక్కడ వంకాయలు చూడండి ఎంత ఉన్నాయో. ఎగ్ ప్లాంట్ అంటారు, చూడండి ఎంత ఉన్నాయో ఒక్కొక్కటి. మన ఇండియాలో అయితే కనీసం ఒక ఇరవై వంకాయలు దీనికి ఈక్వల్, చిన్న చిన్నవి. సో ఇది కూడా ప్రైస్ చూస్తే త్రీ ట్వంటీ ఫైవ్ ఉంది ఎల్బీ ఇది, కానీ ఒకటే తీసుకున్నాం ఇది. మనం అక్కడ టొమాటోస్ చూసాం కదా లోపల ఎట్లా ఉన్నాయో, ఇది ఇవన్నీ ఆ కైండ్ చూడండి ఎన్ని రకాల టొమాటోస్ ఉన్నాయో ఇక్కడ. అట్లాగే ఇంకొంచెం మిల్క్ ఉన్నాయి. అంటే కైండ్ ఆఫ్ అంటే ఓన్లీ వెజిటబుల్స్ ఒకటే కాకుండా మనకు కొంచెం మిల్క్ మీట్ కూడా లోకల్గా ఉండే వాళ్ళకి కొంచెం ఈజీగా యాక్సెస్ ఉండడానికి. సో మనమైతే ఇప్పుడు ఇవి తీసుకున్నాం. సో వీటిల్ని బిల్ వీటిల్ని బిల్ వేయించుకుందాం రండి, ఎంత అవుతుందో చూద్దాం.
Varieties.
So చూసారు కదా, ఇది నా షాపింగ్.
Okay.
Ask me why I sound like this with a six string growl and a hammer fist twist. Why I talk back when I should behave. Why I show up loud like I'm digging a grave. I say, son, I ain't here for your rules or permission. I was raised up proud on a rebel ignition.
So మనం ఒక వంకాయ అంటే ఒక బ్రింజాలు తీసుకున్నాం. అట్లాగే ఒక స్వీట్ కార్న్ ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాము. దాంతోపాటు మనం మూడు టొమాటోస్ తీసుకున్నాం. జస్ట్ ఆ ఒక టొమాటో ఆ ఒక వంకాయ వచ్చి మనకి ట్వంటీ డాలర్స్ అయింది మనకి ఇక్కడ.
All right. Have a great day, everyone.
Yeah, thank you so much, appreciate, thank you so much.
Thank you. Yeah, no problem. Thanks for coming out, guys. Have a great day.
Thank you. Have a great day.
Bye. Yeah.
ఈ ఫామ్ లో వీళ్ళు ఎక్స్ట్రాగా వెజిటేబుల్స్ తో పాటు కోళ్ళు కూడా పెంచుతున్నారు ఇక్కడ. చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయో, అన్ని దీని లోపల పెట్టేస్తున్నారు.
Well, I don't sip wine in a three-piece suit.
ఇది ఊరికే ఈ బొమ్మలు ఇవి
I shotgun beer and scuffed up boots. You can keep your manners and your champagne crowd.
ఇట్లా పెట్టేస్తున్నారు.
I'd rather two-step with the bar
Thank you so much amigo. Okay,
I got I got some big field from the uh I over here twenty ten minutes to arrive.
oh ten minutes.
Whatever whatever come all the tomato, all the
Oh big farm.
yeah, big never is the same.
Okay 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 yeah, back side.
The same you see the top over there? The same, more big yeah, more big one.
Okay okay amigo, okay gracias.
See you. Thank you for thank you for coming.
Yeah, hasta mañana. Okay, mucho trabajo hoy, cansado, hasta mañana.
Hasta mañana. Okay. Mucho trabajo. Hasta hasta mañana. Okay, be careful.
Bye amigo. Okay, yeah.
Okay, bye.
Family tradition.
Yeah, my bloodline's got moonshine veins, Bible in the dash, but we sin just the same.
Is it good?
We ain't rude, just real, and real don't change.
Yeah, I'll try later. You guys carry on.
So if that's too much, stay out of my lane. I was born to raise hell, stomp the floor, let the devils know what I came here for. From the sawdust bars to the county fair, you'll hear my name in the midnight air. I don't fit in.